ఎస్, మీరు వింటున్నది నిజం. మీకు కూడా ఉచిత భోజనం. అది ఏంటంటే, hello friends, welcome to TV Swathi fact YouTube channel. నేను మీ సత్యనారాయణ. ఏపీ విద్యార్థులకు గుడ్ న్యూస్. ఇకపై మీరు కూడా ఆ పథకానికి అర్హులే. 10వ తరగతి ఉత్తీర్ణులైన వారు ఉన్నత స్థాయి చదువు నిమిత్తం ఇంటర్ విద్యను అభ్యసించవలసి ఉంది. కానీ 10వ తరగతి ఉత్తీర్ణులైన వారి సంఖ్యకు entermediyat ప్రవేశంలో పొందే విద్యార్థుల సంఖ్యకు వ్యత్యాసం ఉన్న పరిస్థితిని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. 10వ తరగతి ఉత్తీర్ణులైన విద్యార్థులు మధ్యలోనే చదువు మానేస్తున్నట్లు గమనించిన ప్రభుత్వం entermediyat కళాశాలల్లో కూడా మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రవేశపెట్టాలని kutami ప్రభుత్వం నిర్ణయించింది. ఇది లోకేష్ గారు నిర్ణయం అండి. వెరీ గుడ్ న్యూస్. ఇది మనందరికీ మంచి మెచ్చుకోదగ్గ విషయం. Thank you.